ప్రొద్దుటూరు ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే వైఫల్యం చెందారని టీడీపీ అధికారంలోకి రాగానే మెరుగైన అభివృద్ది అందిస్తామని ప్రొద్దుటూరు టీడీపీ ఇన్ఛార్జ్ జీవి ప్రవీణ్ కుమార్ రెడ్డి అన్నారు ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా ఆనాడు ఎమ్మెల్యే రాజమౌళి శివప్రసాద్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోయారని విమర్శించారు ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఐదు ప్రధాన సమస్యలు పరిష్కరించాలంటూ టీడీపీ నేతలు మున్సిపల్ కమిషనర్ కలిసి వినతిపత్రం అందించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు పట్టణంలో పారిశుధ్యం అధ్వానంగా ఉందని దోమల నివారణ చేయలేకపోయారని రోడ్ల గుంతులమయం అయ్యాయని ఈ సందర్భంగా టీడీపీ ఇన్ఛార్జి జీవీ ప్రవీణ్ రెడ్డి పట్టణాధ్యక్షులు జవీ ఉల్లాలు ఆరోపించారు మున్సిపల్ అధికారులు పారిశుధ్యాన్ని మెరుగుపరిచి దోమలు లేకుండా చేయాలని డిమాండ్ చేశారు అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ప్రొదుటూరు అభివృద్దికి నిధులు తీసుకురావడంలో విఫలమయ్యారని వారు విమర్శించారు వేల కోట్ల రూపాయలు దోచుకొని ప్రజలకు ఏమి చేసింది లేదని టీడీపీ అధికారంలోకి రాగానే సమస్యలు పరిష్కరించి

ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సామాన్య ప్రజలకు కాదు ఆఫీసర్స్ కు ఎవరికి ఎవరికి రక్షణ లేదు ఇలాంటి ప్రభుత్వము వచ్చినప్పటి నుంచి ఎవరు కూడా ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీ కానీ ఓసీలు కానీ అందరు బాధపడుతున్నారు ఇంత బాధపడిన ప్రభుత్వము ఖచ్చితంగా మనం నెక్స్ట్ దించాల్సిందే ఆఫీసర్స్ మేము వచ్చి దగ్గర దగ్గర పది నుంచి పదిహేను పది నిమిషాలు ఎవరు ఆఫీసర్ ఎవరు ఇన్చార్జ్ మున్సిపాలిటీకి మున్సిపాలిటీ మళ్ళా మీరు పెద్ద పెద్ద మాటలు చెప్తారు మళ్ళా ఓట్లు అడగడానికి వస్తారు నేను మంచి చేస్తేనే ఓట్లు ఏంటి అంటున్నారు ఏం మంచి చేసినా విజయ మంచి వాళ్ళ చేతిలో ఉంది పొద్దుటూరులో ప్రతి ఒక్క ఒక్క రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ప్రజా సంకల్ప యాత్రలో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఐదు వందల కోట్లు ప్రత్యేక నిధులు నాకు కావాలా జగనన్న నేను నీ రామ్మంటును నాకు ఏ మంత్రి పదవులు వద్దు దోమలేని పొద్దుటూరు చేస్తా అట్లా ఎన్నో వాగ్దానాలు చెప్పినాడు ఐదు వందల కోట్లుగానే నిజంగా అభివృద్ధి పనులు చేసి ఉంటే పొద్దుటూరులో నియోజకవర్గంలో కానీ మున్సిపాలిటీలో కానీ ఈరోజు ప్రజలు పడతానే ఇబ్బందులు ప్రజా సమస్యల మీద మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర ధర్నా చేసి రిప్రజెండేషన్ ఇద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం మా ప్రధానంగా ప్రజల సమస్యలు ఐదుటిని మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది ఒకటి పారిశుద్ధ్యం ప్రొద్దుటూరు ప్రజలు ఆలోచన చేయండి కాలువలు ఎంత చండాలంగా ఉన్నాయో కాలువలు ఎత్తేసే లేడు మున్సిపాలిటీలో నెంబర్ టూ రోడ్లు ఎక్కడ చూసినా రోడ్లు అన్నీ గుంతలు గుంతలు అయిపోయినాయి వేసిన రోడ్లు కూడా నాసిరికంగా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మీరు చూడండి మూడు కాలే రోడ్డు వేసి ఈరోజు పెచ్చులు పెచ్చులు లేచిపోయాం ప్రసాద్ రెడ్డి హాస్పిటల్స్ అందులో పరిస్థితి అట్లే ఉంది ఇట్లా చెప్తా పోతే టైం సరిపోదు మూడవ అంశం వచ్చేసి దోమలు మన ఎమ్మెల్యే గారు ఎంత తీయటి మాటలు చెప్పినాడంటే దోమలు లేని పొద్దుటూరును చేస్తా అల్లుళ్లను దసరాకు తప్పెట్లతో తెస్తా అన్నాడు ఐదు దసరాలు అయిపోయినాయి తప్పెట్లు రాలే అల్లుళ్ళు రాలే దోమలు మాత్రం ఇక్కడ వృద్ధి చెందినాయి మూడో డిమాండ్ దోమలు లేని పొద్దుటూరు నాలుగవది చెత్త చెత్త పన్ను వసూలు చేస్తున్నారే ఆడ చూసినా మున్సిపాలిటీలో రోడ్ల దారెమ్మడి చెత్తా చెదారం పేరకబైంది ఐదవది మున్సిపాలిటీలో విపరీతమైన అవినీతి ఎవరికి బిల్డింగ్ ప్లాన్లు కావాలన్నా మున్సిపాలిటీలో ఏదైనా పని జరగాలన్నా కూడా ఆర్బికె ట్యాక్స్ ఆర్బికె ట్యాక్స్ కడితే తప్ప ప్రజలకు ఇక్కడ పర్మిషన్లు వచ్చే పనులు లేవు ఈ ఐదు డిమాండ్లు ప్రధాన కాలువలు పూడికెళ్ళదీయడము దోమలు రోడ్లు డ్రైనేజీలు అస్తవ్యస్తంగా ఉంది ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ప్రొద్దుటూరు మున్సిపాలిటీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మాదిరి చేసుకొని ఈ మున్సిపాలిటీని భ్రష్టు పట్టించిన త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్నా రాజమల్లు ప్రసాద్ రెడ్డికి చెప్తానా ఒకటి నువ్వు ఆలోచన లే అభివృద్ధి నేను చేసినా అని నువ్వు ఎన్నికల ప్రచారం పోతున్నావు నేను సూటిగా నేను అడుగుతానా అభివృద్ధి చేసింటే నువ్వు చర్చకురా పిలుసు ఎప్పుడో చర్చకు నువ్వేం అభివృద్ధి చేసినావో చర్చిస్తాం పొద్దుటూరు ప్రజల కోసం రెండవది ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోవాలా పరిపాలన చేతకాని కాని ఎమ్మెల్యే పొద్దుటూరు చరిత్రలో ఎవరంటే కాచమల్లి శివప్రసాద్ రెడ్డి కారణం ఏంటంటే ప్రజలకు అవసరమైన మౌలిక వసతులు కానీ దోమలు లేకుండా చేయలేకపోయినావు రోడ్లు వేపీ లేకపోయినావు కాలువలు కట్టలేకపోయినావు పూడికెల్దీ లేకపోయినావు మున్సిపాలిటీని అస్తవ్యస్తం చేసినావు నిధులు తేడాలో విఫలమైనావు కేవలం ఎమ్మెల్యే గారు అధికారంలో ఐదేళ్లలో వేల కోట్లు డబ్బులు సంపాదించేదానికోసం కబ్జాలు చేసేదాని కోసము భూ ఆక్రమణ కోసం చేసినాడు నిన్న కొత్తగా ఒకటి ఎత్తినాడు మళ్ళా భూములే ఆక్రమించలే అంటాడు డిఏడబ్ల్యూ కాలేజీ భూమి ఆక్రమించింది ఎవరు నువ్వు ఐదేళ్ళు డిఏడబ్ల్యూ కాలేజీ భూమి ఆక్రమించినారు అని చెప్తున్నావు కదా ఐదు సంవత్సరాలు నువ్వేం చేస్తావు ఎమ్మెల్యే నువ్వే కదా మరి నువ్వు ఐదు సంవత్సరాలు డిఏడబ్ల్యూ కాలేజ్ ఆక్రమణకు గురైతే నువ్వు ఎందుకు కాపాడలే అంటే అధికార పార్టీలో ఉండే ఎమ్మెల్యే కాపాడలేదంటే నీకు వాటా ఉందా లేకపోతే నీకు దాంట్లో ముడుపులు అందినాయా లేకపోతే దాంట్లో నువ్వు కూడా వన్ ఆఫ్ ద పార్ట్నర్వా అదేదో చెప్పాలా ప్రజలకు ప్రజలను మభ్యపెట్టే మాటలు మానుకొని తాను ఓడిపోతాననే ఉద్దేశంతో ముందుగానే ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు ఒకటి పొద్దు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ఐదు అంశాలు రాబోయే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఈ ఐదు అంశాలు చెత్త కానీ పారిశుద్ధ్య లోపాలు కానీ ఇవన్నీ ఏవి లేకుండా చక్కటి పరిపాలన అందిస్తామని చెప్పేసి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా హామీ ఇస్తాను